అండి, నేను మీ yoganannd martial arts coach. అలాగే నా గురువులకి, నా సీనియర్స్కి, ఆల్ స్టైల్ మార్షల్ ఆర్ట్స్ మాస్టర్స్కి బస్. సో ఈరోజు మనకు నాన్ చాక్లో సిక్స్త్గా సిక్స్త్ అయిపోయింది. ఈరోజు మనం సెవెంత్ వీడియో చేస్తున్నాం. ఇప్పటి వరకు మీకు నాన్ చాక్లో ఒక ట్వంటీ పర్సెంట్ నేను బేసిక్ మూమెంట్స్ అన్ని కూడా చెప్పాను. అవి మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినట్లయితే కనుక ఫర్దర్ మూమెంట్ చాలా ఈజీగా ఉంటుంది. వాళ్ళు చూడకపోతే కనుక నా ప్రీవియస్ మూవీ చూడండి, దాంట్లో చూసి మీరు ప్రాక్టీస్ చేయండి. బట్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తే నాన్ చాక్ని హ్యాండిల్ చేయడం చాలా ఈజీ. ఓకేనా? ఈరోజు మనం నాన్ చాక్లో మెయిన్ మెయిన్ సబ్జెక్ట్ ఏంటంటే కటా. కటా అని చెప్పి ఒక నలుగురు ఐదుగురు మనం అటాక్ చేసినప్పుడు ఏ విధంగా మనం ఫైట్ చేస్తాం అనేది, ఈ వెపన్తో ఎలా చేస్తాం అనేది నేను ఈరోజు మీకు క్లియర్గా చూపిస్తాను. చాలా జాగ్రత్తగా చూడండి, ప్రాక్టీస్ చేయండి. ఓకే, అలాగే ఇదే కటాస్ని మేము మార్షల్ ఆర్ట్స్లో వితౌట్ వెపన్ చేస్తాం, ఎంటీ హ్యాండ్. ఓకే, ఆ వితౌట్ వెపన్ చేస్తుంది karate లో సేమ్, అది కూడా అంతే. నలుగురు అటాక్ చేసినప్పుడు మనం ఎలా ఫైట్ చేస్తాం అనేది దాని మీనింగ్. ఓకేనా? కటాని మీకు ఆల్రెడీ తెలిసినట్టు ఉంటుంది. అలాగే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే ఏమవుతుందంటే నేను చెప్పే ఇన్ఫర్మేషన్, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అది కూడా మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఓకేనా? రెడీ? మన వీడియోలోకి వెళ్తాం. ఇప్పుడు మనం కటా చేస్తున్నాం. ఇప్పుడు నేను ఇక్కడ డ్రా చేస్తాను. ఆ డ్రా ప్రకారం చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. మీకోసం నేను డ్రా చేస్తాను. రెడీయా? Right, thank you. ఎవరైనా సరే ఈజీగా నేర్చుకోవచ్చు. ఓకేనా? మా క్లాస్లో కూడా మేము ఎలాగే training ఇస్తాం. ఎవరికైనా ఒకసారి అంతే, ఒకసారి చూపిస్తే ఈజీగా అర్థమైపోద్ది కటా. సో మీకు కూడా అలా నేను ఇప్పుడు గీతలు గీసి చూపిస్తాను. ఓకే, చూస్తారు కదా, మీకోసం ఈ లైన్స్ అన్ని ఇలా బోర్డర్స్ అంతా కూడా గీసాను. ఇప్పుడు మీకు కటా నేర్చుకోవడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఈ ప్రపంచంలో ఇలా ఎవరో గీసి నేర్పుంటారు మీకు, నేను నేర్పుతున్నాను. ఎందుకంటే మా స్టూడెంట్స్కి ఎలా నేర్పుతున్నాను. ఓన్లీ వన్ టైం చేస్తే ఎవరికైనా వచ్చేస్తుంది కటా. రెడీయా? చూడండి, ఫస్ట్ ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఈసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఈ ఫస్ట్ లైన్ మీద ఉంచుకోవాలి మనం ఎప్పుడు కూడా ఫస్ట్ లైన్ మిడిల్లో ఉంచుకోవాలి. ఓకే, నుంచి క్లోజ్ చేసుకున్న తర్వాత ఓకే, చూసారు కదా ఈ నాంచాకు ఈరోజు మనం ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కనుక మళ్ళీ ఒకసారి కామెంట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. చేస్తే నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒకసారి దాన్ని చేసే ప్రయత్నం చేస్తాను. అలాగే నెక్స్ట్ మన self defence మీద నెక్స్ట్ వీడియో చేస్తున్నాం. అలాగే fitness మీద, మార్షల్ ఆర్ట్ fitness గురించి చెప్పాను కదా, మార్షల్ ఆర్ట్ fitness కూడా మళ్ళీ ఆల్రెడీ నేను చేశాను, ఒక ట్వంటీ వీడియోస్ చేశాను, మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ మేబీ నెక్స్ట్ మంత్ నుంచి, సారీ నెక్స్ట్ వీక్ నుంచి నేను స్టార్ట్ చేయొచ్చు fitness కూడా, మార్షల్ ఆర్ట్ fitness. ఓకేనా? Okay, thank you all of you. చూడండి, ఇప్పుడు నేను ఫుల్ కట్ ఎలా చేయాలనేది నేను స్లోగా చేసి చూపిస్తాను. ఇందాక మన సింగిల్ సింగిల్ ఇండివిజువల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఈరోజు ఇప్పుడు ఫుల్ కట్ చేస్తాను. చూడండి, ఫస్ట్ ఫోన్ చేసిన తర్వాత ఓకే, ఎస్, హ్యాండ్ చేంజ్ చేసిన తర్వాత అప్పుడు తిప్పాలి. ఓకే, కిక్, మళ్ళీ సైడ్, ఈ సైడ్ కంపల్సరీగా. ఓకే ఓకే చూడండి రైట్. ఎస్, ఇక్కడ నుంచి down to up, again down to up, again down to up, kick, down to up. Yes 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 yes. Okay, ఇక్కడ మళ్ళీ సేమ్ సేమ్ ఇక్కడ ఏం చేస్తాం, మళ్ళీ డౌన్ టు అప్, మళ్ళీ అగైన్ డౌన్ టు అప్, మళ్ళీ కిక్. ఎస్,
ఇప్పుడు మనం చేసే కటా అంతా కూడా క్యాపిటల్ I షేప్లో ఉంటుంది. ఈ షేప్లోనే మనం ప్రాక్టీస్ చేస్తాం. ఒక క్యాపిటల్ ఐని గీసి దాని మీద మనం నడుస్తూ ఉంటే ఎలా ఉంటుందో అదే విధంగా ఈ కటా చేయాలి.
ఇప్పుడు మీకు నేను లెగ్ మూమెంట్స్ ఎలా స్టెప్స్ వేయాలి అనేది చూపిస్తున్నాను. చూడండి, మన స్టార్టింగ్ ఎప్పుడు కూడా మన లెగ్స్ వన్ షోల్డర్ డిస్టెన్స్లో ఉండాలి. మన షోల్డర్ స్ట్రైట్గా మన లెగ్స్ లెగ్స్ ఉండాలి. ఇదిగోండి ఫోర్స్ జస్ట్ చూడండి, ఫస్ట్ లెఫ్ట్ లెగ్ని మూవ్ చేసుకుని స్టాన్స్, ఫ్రంట్ నీ కూడా డౌన్ ఫుల్ బెండ్ చేసుకుని బ్యాక్ లెగ్ స్ట్రైట్గా ఉండాలి. నెక్స్ట్ వన్ స్టాన్స్. ఓకే, ఇది నెక్స్ట్ స్టెప్. ఇక్కడ నుంచి థర్డ్ స్టెప్ ఉంటుంది చూడండి, ఈ రైట్ లెగ్ ఉంది కదా, ఈ రైట్ లెగ్ని బ్యాక్ తీసుకుని టర్న్. ఓకే, ఈ బ్యాక్ లెగ్ టర్న్ చేసాం కదా, ఇక్కడ నుంచి చూడండి మళ్ళీ నెక్స్ట్ లెగ్ చేంజ్. ఓకే, ఇప్పుడు చూడండి మళ్ళీ నేను లెఫ్ట్ సైడ్ టర్న్ అవుతున్నాను. ఓకే, లెఫ్ట్ టర్న్ అయ్యి ఇక్కడ త్రీ కౌంట్ చేస్తాం. ఎస్ చూడండి, నా కాళ్ళు ఎలా వస్తున్నాయి, కాళ్ళు టచ్ అవుతూ రావాలి, కంపల్సరీ స్టాన్స్ టచ్ అవుతూ రావాలి. ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తాం చూడండి, కిక్ చేస్తాం, ఫ్రంట్ కిక్. కిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం స్టే అయిపోవాలి. ఇక్కడ నుంచి టర్న్ అవుతూనే చూడండి, టర్న్ అవుతూనే సేమ్ మన చిన్న లైన్స్ ఉన్నాయి కదా, అది వన్ షోల్డర్ డిస్టెన్స్ లైన్స్. మళ్ళీ సేమ్ మూవింగ్ ఫార్వర్డ్. ఇప్పుడు దీని బ్యాక్ చూడండి. ఎస్, మళ్ళీ లెగ్ టు లెగ్ సైడ్ తీసుకుంటే నెక్స్ట్ స్టెప్. ఇప్పుడు మళ్ళీ నేను లెఫ్ట్ సైడ్ టర్న్ అవుతాను చూడండి. ఓకే, ఎస్ ఎస్ ఎస్. మళ్ళీ ఇప్పుడు మనం కిక్, మన బ్యాక్ లెగ్తో మళ్ళీ కిక్ చేస్తాం. కిక్. ఓకే, టర్న్. ఎస్, మరి నెక్స్ట్ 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 మళ్ళీ అగైన్ ఫ్రంట్ నా కాల్ని బ్యాక్ తీసుకుని ఓకే టర్న్.
ఓకే, నెక్స్ట్ ఇది ట్వంటీ వన్ మూమెంట్స్. ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడతో కట్ ఆఫ్ ఫినిష్ అవుతుంది. ఇక్కడ పైకి లేసేటప్పుడు కూడా పొజిషన్, పోజ్ మనం. ఓకే, ఈ లైన్ చూసారు కదా, ఈ చూడండి ఈ బోర్డర్, ఈ లైన్స్ మీరు గమనించింది ఐ షేప్లో ఉంటుంది. ఇప్పుడు నేను చేస్తున్నాను చూడండి నెమ్మదిగా. బస్ చూడండి, first step left, one two three four five six seven. Okay, clear. Next step forward. ఈ ప్రతి కాలు కూడా మనకు లైన్ మీద ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, వన్ షోల్డర్ బాడీ వెయిట్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో చేస్తాం. వన్ ఏ చూడండి, ఇది కూడా బ్యాక్ టు క్యాచ్. ఇక్కడ నుంచి చూడండి, ఈ ఫ్రంట్ ఉన్న లెగ్ ఉంది కదా, ఈ రైట్ లెగ్ని ఓకే అట్ సేమ్ టైం మనం నాన్ కూడా షిఫ్ట్ చేసుకుంటాం. ఇప్పుడు మళ్ళీ రైట్ హ్యాండ్తో one two three four yes catch. మళ్ళీ కాల్తో పాటు ఇప్పుడు కూడా వెపన్ క్యాచ్ చేయాలి. ఓకే, లెఫ్ట్ హ్యాండ్తో వన్ టూ ఏ. స్లోగానే చేస్తున్నాను, చూసి మీరు గమనించండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి చూడండి, moving down to up, again down to up, again down to up. ఇక్కడ ఏం చేస్తారంటే కిక్ చేయాలి, ఫ్రంట్ కిక్. ఓకే, అర్థమైంది కదా? చూడండి, ఇక్కడ నుంచి రొటేట్ చేసుకుంటూ మళ్ళీ same just catch, again hand change catch. చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ నేను టర్న్ అండ్ క్యాచ్. ఓకే, మళ్ళీ ఇక్కడ రైట్ హ్యాండ్తో one two three four, side one two three catch. మళ్ళీ హ్యాండ్ చేంజ్, మళ్ళీ hand one two hip one, మళ్ళీ సైడ్. ఓకే, మళ్ళీ ఇక్కడ నుంచి చూడండి. ఓకే, ఇక్కడ వెపన్ క్యాచ్ చేస్తాం. క్యాచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి డౌన్ టు అప్. ఇక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ డౌన్ టు అప్, మళ్ళీ డౌన్ టు అప్. ఇందా మనం కిక్ చేసాం కదా, సేమ్ కిక్ చేసుకుని మనం ముందుకు వేసుకుంటాం. చేసుకుని జస్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ సైడ్. ఓకేనా? ఇక్కడ నుంచి మళ్ళీ సేమ్, ఎస్, ఇక్కడ నుంచి మళ్ళీ సేమ్ లెగ్ చేంజ్, మళ్ళీ రైట్ హ్యాండ్.
ఓకే, మళ్ళీ హ్యాండ్ చేంజ్ చూడండి, కట్ అయిపోయింది, బ్యాక్ కట్ అయిపోయింది. చూడండి అయిపోయింది, జస్ట్ హెడ్ డౌన్ ప్లస్.
చూసారు కదా ఈ మూమెంట్, ఇది డెమో మూమెంట్. ఓకే, బేసిక్ లెవెల్లో డెమో మూమెంట్ నేను ప్రీవియస్ వీడియోలో చేశాను, ఒకసారి చూడండి, మీకు చాలా ఈజీగా అర్థమవుద్ది, ఎలా చేయాలని తెలుస్తుంది, మీరు కూడా ఈజీగా చేయొచ్చు.
చూసారు కదా కటా ఎలా ఉందో, చాలా బ్యూటిఫుల్ సబ్జెక్ట్ ఇదంతా కూడా నాన్ చాక్ వెపన్ అది. ఇలాంటి ప్రతి వెపన్లోనూ కూడా కటాస్ ఉంటాయి. ఓకే, దాని ముందు మనం వార్మప్ ఉంటుంది, దానికి రెగ్యులర్ చేసిన ఆ మూమెంట్స్ అన్ని చేసిన తర్వాత అప్పుడు కటా మూమెంట్స్కి వెళ్తాం. సో ఒక నెక్స్ట్ వీడియోలో మంచి వెపన్తో మళ్ళీ కలుద్దాం. అలాగే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాళ్ళందరూ పంపించండి. ఎందుకంటే ఈ వెపన్ ఆర్ట్ చాలా ఇంపార్టెంట్. మనం ఇవాళ రేపట్లో ప్రతి ఒక్కరు కూడా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలని చెప్పి ప్రతి వీడియోలో చెప్తాను. చూస్తున్నారు కదా, బయట సిచ్యువేషన్ చూస్తున్నారు కదా, దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోండి. ఓకే, మీరు ఎటు వెళ్ళినా కానీ క్షేమంగా వెళ్ళి క్షేమంగా ఇంటికి వస్తారు. సో అలాగే ఈరోజు నేను చాలా ఇంపార్టెంట్ వర్క్లో ఉండి కూడా నేను మీకు వీడియో పెట్టాలని చెప్పి నేను చేసే చేయడం జరిగింది షూటు. మీరు చక్కగా శ్రద్ధగా చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ నాకు కామెంట్ చేస్తున్నారు, చాలా చాలా హ్యాపీగా ఉంటుంది వాళ్ళ కామెంట్స్, ఎంత వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు. నేను నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే, జై హింద్.